హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికి నమస్కారం. Welcome to our channel Prasumohanvantillu. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరంతా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో మరో బ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. వీడియో అనేది కంటిన్యూస్గా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. సో ఇంకా వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Prasumohanvantillu subscribe మీద క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగానే నోటిఫికేషన్ వస్తాయి. సో ఇంకా వీడియో అనేది కంటిన్యూగా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఇంకా ఇది వచ్చేసి లాస్ట్ 1 వీక్ బ్యాక్ బ్లాగ్ అనమాట. ఇంకా లాస్ట్ మరి 24 నుంచే కదా పిల్లలకి అనేది స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి. మా పాపకైతే కనుక 1 మంత్ ముందే ఎగ్జామ్స్ అయిపోయాయి, పీటీఎం అయిపోయింది. అదే పీటీఎం అంటే parents meeting, progress card అన్నీ అయిపోయాయి అనమాట. అయిపోయిన తర్వాత ఇంకా మామూలుగా స్కూల్కి పంపిస్తున్నాను. ఇంట్లో ఉంటే అల్లరి చేస్తూ ఉంటుంది, బాబుని సతాయిస్తుంది కదా. సో అందుకనేసి నేనైతే ఇంకా స్కూల్కి పంపిస్తూ ఉన్నాను. పంపిస్తూ ఉంటే ఆయన బస్ డ్రైవర్ వచ్చేసి, మేడం మీ పాప ఒక్కటే వస్తుంది అంటే పాపతో పాటు ఇటు గల్లీలో ఒక 2 మెంబర్స్ అలా వెళ్తారు. ఇంకా ఎగ్జామ్స్ అయిపోయి పేరెంట్స్ మీటింగ్ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఆ పిల్లలు ఎవరు రావటం లేదనమాట ఇటు సైడ్ నుంచి, మా సైడ్ నుంచి. సో మా పాప ఒక్కటే వెళ్తుంది. అయినా కానీ ఒక 10 days 15 days అయితే పంపించాను. ఇంకా తర్వాత రాను రాను ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిందంటే ఇంకా ఎగ్జామ్స్ అయిపోతే పిల్లలు స్కూల్కి అనేది వెళ్తారు కదా మ్యాక్సిమము. ఇంకా 10-15 డేస్ తర్వాత పిల్లలు అనేది వెళ్ళడం లేదనమాట స్కూల్, చాలా తక్కువ వెళ్తున్నారు. బస్సులో చూస్తే అర్థమవుతుంది కదా. సో అందుకనేసి మేడం ఇటు సైడ్ ఎవరు రావటం లేదు మేడం, పాప ఒక్కటే వస్తుంది, ఇంకా కొద్ది రోజులే కదా, 1 వీక్ అలా ఉంది కదా, పంపిస్తారా? పంపిస్తానంటే వస్తాను, నాకేం ప్రాబ్లం లేదు. సో ఇంకెందుకంటే మీ పాప ఒక్కదాని కోసం ఇంత దూరం రావాలి నేను, లేదంటే రాను అన్నట్లు మాట్లాడారనమాట ఆయన. సరే ఇది కూడా ఏడుస్తూ ఉందనుకో, నేను స్కూల్కి వెళ్ళను మమ్మీ, ఎవరు రావటం లేదు, ఏం అంటే ఇంక ఎగ్జామ్స్ అయిపోతే మ్యాక్సిమం పిల్లలు ఇంకా హాలిడేస్ వచ్చినట్టే కదా. సో అందుకనేసి వెళ్ళనని ఈ పాప కూడా మారం చేస్తుంటే ఇంకా సరే అనేసి 1 వీక్ ముందు నుంచి నేను స్కూల్కి అయితే ఇంకా పంపించలేదు, ఇంట్లోనే ఉండిపోయింది. సో అందుకనేసి ఇంకా నేను పూజ వచ్చేసి నేను చేస్తాను మమ్మీ, ఇంటి దగ్గరే ఉన్న. మామూలుగా అయితే రోజు స్నానం చేసేసి 10, 10:30 ఆ టైంకల్లా నేను దీపం అయితే పెట్టుకొని తర్వాత వంట ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకెందుకంటే హాలిడేస్ పిల్లలు ఇంటికాడనే ఉండరు కాబట్టి, ఇంకా ఎలాగో మా వారు కూడా లేరు మాకే కాబట్టి ఎప్పటికప్పుడు వంట అయితే ప్రిపేర్ చేసుకుంటున్నారు. పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం వేడి వేడిగానే చేస్తాను. సో ఇంకా నేనే పూజ చేస్తాను ఈరోజు అనేసి ఇంకా తనే స్నానం పిల్లలకి మా ఇద్దరికి స్నానం చేయించాను, నేను చేసుకున్నాను. పూజ చేద్దామని వస్తూ ఉంటే నేను చేస్తాను మమ్మీ అని. సరే తనకి ఇంట్రెస్ట్ ఉంది కదా, ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మనము వద్దని కూడా ఉంది కదా. సో అందుకనేసి నేను చెప్తూ ఉంటే చేస్తూ ఉందన్నమాట. అంటే పిల్లలకి ఇప్పటి నుంచే కొన్ని కొన్ని అలవాటు చేయడం మంచిదని నా ఉద్దేశం అండి, నేను చెప్తున్నాను. అందరేమో కానీ నేనైతే కనుక చిన్న చిన్నవి పనులు అయితే కనుక బాగా చేస్తుంది పాప. ఇలా చెప్తూ ఉంటే పూజ చేస్తుంది. ఇంకా అలాగే గిన్నెలు ఉంటాయి కదా, సింకులో గిన్నెలు ఉంటాయి కదా, అప్పుడప్పుడు క్లీన్ చేస్తుంది.
నేను చెప్పినా చెప్పకపోయినా ఒక్కొక్కసారి తనకి ఇంట్రెస్ట్ ఉంది అంటే క్లీన్ చేస్తాను. నువ్వు వద్దు నాన్న చిన్న పాప నేను చేస్తానంటే, లేదు మమ్మీ నేను క్లీన్ చేస్తాను, నేను నేర్చుకుంటున్నాను అనేసి ఒక్కొక్కసారి బాగా చేస్తాను. ఒక్కొక్కసారి చేయండి కదా నేను చేయను అనేసి ఇంక వదిలేస్తుంది అనమాట. సో అలా చిన్నపిల్లలకి మనకి అప్పుడు చిన్న చిన్నగా కొన్ని కొన్ని పనులు అనేది నేర్పుకోవాలి. ఆడపిల్ల కాబట్టి ఖచ్చితంగా నేర్పాలనేది నా ఉద్దేశం అండి. నా ఇన్నర్ ఫీలింగ్ నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా తర్వాత లంచ్కి అయితే కనుక ఇంకా రోజు అన్నం పప్పు సాంబార్ ఏదో ఒకటి ఇలా చేస్తున్నాను. ఎందుకంటే చిన్నబాబు పప్పు సాంబార్ ఉంటేనే తింటాడు. సో అందుకనే ఆయన తినడు అనేసి ఇంకా అందుకోసమే ఆ రోజు అయితే ఏదన్నా నార్మల్గా ఏదన్నా పోపు అన్నం లేదా మసాలా అన్నం అలా చేయి మమ్మీ అంటే ఇంకా సరే అనేసి నేనైతే కనుక vangi bath చేద్దామనేసి డిఫరెంట్ స్టైల్లో, అంటే ఇది నార్మల్ vangi bath అంటే అన్నం బాయిల్ చేసి అలా చేస్తారు, అలా కాకుండా నేను డిఫరెంట్గా అయితే ప్రిపేర్ చేశాను. సో ఇందుకోసం అయితే ఇంకా ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగాలు, మెంతులు ఇవన్నీ ఎండు కొబ్బరి ఇవన్నీ వేసేసి ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులోకి ఆయిల్ వేసేసి పోపు దినుసులు కొంచెం నెయ్యి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది ఇలాంటి అన్నానికి. ఇంకా తర్వాత సన్నగా కట్ చేసుకున్న వంకాయలు, టమోటాలు, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ యాడ్ చేసేసుకోవాలి. ఇంకా వంకాయలు ఉన్నాయి కదా, వంకాయలు అనేవి ఒక వంకాయని ఒక 4 పీసెస్ అలా కట్ చేస్తే మనకి సరిపోతుంది. మరీ సన్నగా కాకుండా మరీ లావు కాకుండా మీడియం సైజులో ఒక 4 పీసెస్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసి ఫ్రై చేసి తర్వాత బాయిల్ చేసిన అన్నాన్ని అయితే కనుక ఫ్రైడ్ రైస్ లాగా కలుపుతారు, అది vangi bath అని అంటారు. సో నేనైతే అలా కాకుండా, ఎందుకంటే ఇవి అలా బాస్మతి రైస్ ఉంటే చేస్తే చాలా బాగుంటుందండి. కానీ నార్మల్ రైస్ ఉన్నాయి కదా, అది కాక ఇవి కొత్త రైస్ అయిందాన కొంచెం మెత్తగా అవుతున్నాయి. సో అలా కాకుండా ఇంకా ఇలానే పలావ్ లాగా రైస్ లాగా చేసేద్దాం, వాటర్ వేసేసి అందులో రైస్ వేసి బాయిల్ చేసేద్దాం అనేసి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, పిల్లలు కూడా మంచిగా తింటారు అనే ఉద్దేశంతో నేనైతే ఇలా చేశాను. టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది, ఖచ్చితంగా ట్రై చేయండి. చిన్నపిల్లలు మెయిన్లీ చిన్నపిల్లలకి అయితే చాలా లైక్ చేస్తారండి. మా బాబు అయితే చాలా బాగా తిన్నాడు ఈ రైస్ అయితే గిన. కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉండింది, తినడానికి కూడా చాలా బాగుంది అనమాట. వంకాయ మసాలా పౌడర్ వేసాం కదా, సో అందువల్ల చాలా టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. ఇంకా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగా ఫ్రై చేసుకున్న పౌడర్ అవన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, జీలకర్ర, కొబ్బరి, మెంతులు ఇవన్నీ వేసి ఫ్రై చేసుకున్నాను కదా, ఇవన్నీ మిశ్రమం మిక్సీ పట్టేసుకొని ఆ పౌడర్ను కూడా యాడ్ చేసేసి మనం ఎన్ని రైస్ తీసుకున్నామో దానికి ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసేసుకొని 1:2 యాడ్ చేసేసుకొని ఇంకా బాయిల్ చేసేసుకోవాలి. మరి వంకాయ మెత్తగా ఫ్రై చేసుకోవద్దు, కొంచెం ఒక 50% ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక 50% మనం రైస్ వేసిన తర్వాత ఉడుకుతుంది కదా, అందులో ఆటోమేటిక్గా మనకి వంకాయ అనేది ఉడికిపోతుంది. ఇలా సాల్ట్, కొత్తిమీర ఇవన్నీ అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇలా ఒక బాయిల్ పొంగు వచ్చిన తర్వాత నానబెట్టుకున్న రైస్ యాడ్ చేసుకున్నాను. ఇంకా లేదు ఈ నార్మల్ రైస్ కంటే బాస్మతి రైస్ ఉంటే యూజ్ చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇంకా నేను నా దగ్గర లేదు, నేను నార్మల్ రైసే ఉందనేసి నార్మల్ రైస్ వేసేసి అన్నం అయితే చేశాను. టేస్ట్ అయితే అసలు చెప్పని అవసరం లేదండి. చిన్నపిల్లలకి చేసి పెడితే కనుక బాగా, అంటే 2 years పిల్లలు ఉంటారు కదా, కొంచెం మెత్తగానే పెట్టాలి కదా వాళ్ళకి. ఏదైనా పప్పు అన్నం, సాంబార్ అన్నం ఇలాంటివి ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా 1 year పిల్లల నుంచి. ఇదైతే కనుక బెస్ట్ ఆప్షన్ అని నేను చెప్తాను చిన్నపిల్లలకి. సో ఇలా అయితే కనుక ఇవి కొత్త బియ్యం వేయడం వల్ల కొంచెం బంకలాగా అయ్యి ముద్దలాగా అలా అవుతుంది అనమాట. కరెక్ట్గా ఎసురు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా అది కాక పలావ్ రైస్ కదా కొంచెం మెత్తగానే అవుతుంది అనేసి ఇంకా కరెక్ట్గానే ఎసురు వేసేసుకున్నాను. ఇంకా వేసుకున్న తర్వాత అందులో కాంబినేషన్గా పప్పుచారు చేశాను. అంటే నార్మల్గా వట్టి రైస్ అయినా తింటారు, ఒకవేళ బాబు తినలేదంటే కొంచెం తినాలి కదా, తినకోకుంటే మళ్ళీ ఆఫ్టర్నూన్ నిద్రపోడు ఆయన. అందుకనేసి కొంచెం పప్పుచారు అయితే ప్రిపేర్ చేశాను, ఎందుకైనా మంచిది. ఒకవేళ వైట్ రైస్ తినలేకపోతే ఈ పప్పుచారు వేసేసి అందులో కలిపేసి పెట్టేయచ్చు అనే ఉద్దేశంతో కొంచెం పప్పుచారు చేశాను. ఇంకా పప్పుచారు ఇలాంటి రైస్ ఉంటుంది కదా, అందులో చాలా బాగుంటుందండి. మా వారికి చాలా ఇష్టం అనమాట. బిర్యానీ రైస్, బగారా రైస్ ఇలాంటివి ఏమన్నా పలావ్ రైస్లు అలాంటివి చేసినప్పుడు చాలా ఇష్టపడతారు పప్పుచారు వేసుకోవడానికి. సో ఇంకా పిల్లలు కూడా అలాగే ఒకవేళ నార్మల్ వట్టిగా రైస్ తినలేకపోతే పప్పుచారు తినొచ్చులే అనే ఉద్దేశంతో కొంచెం పప్పుచారు చేశాను. ఇంకా అలాగే ఇందుకోసం అయితే కనుక పోపేస్తూ ఉంటే మా పాప వచ్చి మాటలు చెప్తూ ఉంది, ఎందుకు మమ్మీ రైస్ చేసావు కదా మళ్ళీ పప్పుచారు ఎందుకు చేసావంటే బాబు తినకోకుంటే బాబు కష్టం కదా నాన్న అని తనకు చెప్తూ ఉన్నాను అనమాట. వివరాలు భలే అడుగుతుందండి, వంట విషయాలు కానీ ఏమైనా కానీ భలే అడుగుతుంది ఆ పాప. ఇంకా తనకు చెప్తూ నేను చేస్తూ ఉన్నాను ఇక్కడ. ఇంకా ఆ రోజు ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే కనుక ఇలా vangi bath డిఫరెంట్ స్టైల్లో vangi bath చేశాను. అలాగే పప్పుచారు రెండు కాంబినేషన్లో చేశాను. కానీ పప్పుచారు కంటే ఓన్లీ రైస్ ఒకటే చాలా టేస్టీగా అనిపించిందండి. ఇంకా పప్పుచారు అలా ఏం వేయకుండా ఒట్టి రైసే తినేసారు. ఇంకా పప్పుచారు అయితే నైట్కు అలాగే ఉండిపోయింది. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకోవాలి. సాల్ట్, ఉప్పు ఇవన్నీ టేస్ట్కి తగ్గట్టు మంచిగా సరిపోయాయి అనమాట. మరీ ఎక్కువ కాలేదు, మరీ స్పైసీగా అస్సలు కాలేదు, చాలా బాగా వచ్చిందనమాట. టేస్ట్ అయితే కొంచెం డిఫరెంట్గా చాలా బాగుంది టేస్ట్ అయితే కనుక. ఇంకా మసాలా దినుసులు అవన్నీ మిక్సీ పట్టి ఆ పౌడర్ యాడ్ చేయడం వలన ఏమో చాలా మంచి టేస్ట్ అనిపించింది. పిల్లలు అయితే కనుక చాలా బాగా ఎంజాయ్ చేశారు ఆ రోజు అయితే కనుక. ఇంకా మేము ముగ్గురమే కాబట్టి తక్కువ క్వాంటిటీ చేశాను, ఎందుకంటే ఎప్పటికప్పుడు చేసుకుంటే చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఎప్పటికప్పుడు వేడివేడిగా చేసి అయితే పెడతాను. ఇంకా అందుకనేసి నేను కొంచెం ఒక గ్లాసే పెట్టేసుకున్నాను, మా ముగ్గురమైన పెట్టేసాను. ఒక 4 వంకాయలు అలా వేసేసి రైస్ అయితే ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే కనుక చాలా అమోఘం అని చెప్పచ్చు, అంత మంచిగా వచ్చింది. మా బాబు కూడా చాలా మంచిగా తిన్నారు. ఎవరైనా తినే వాళ్ళు ఉంటే ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి, చిన్నపిల్లలు చాలా ఇష్టపడతారు. ప్లస్ అలాగే తొందరగా డైజెషన్ అవుతుంది, టేస్ట్ కూడా ఉంటుంది కదా. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే కనుక ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అనేది కొంచెం పుషప్ అవుతాయి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. ఇంకా ఇక్కడైతే కనుక మా పాప నువ్వు తిను మమ్మీ, నేను కొంచెం వీడియో తీస్తా అంటే సరే నా అనేసి నేను తింటున్నాను. చాలా బాగుంది రైస్ అయితే, ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా పర్సనల్ నేను చెప్తున్న చిన్నపిల్లలకైతే. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాళ బ్లాగ్ అయితే. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye, take care.